బీదవాడి అదృష్టం. ఒక ఊళ్ళో ఒక కాపు ఉండేవాడు. అతను అతని భార్య ఎంతో మంచి బుద్ధి కలిగిన వాళ్ళు, ధర్మబుద్ధి గలవాళ్ళు. అయితే వారికి గంపెడు పిల్లలు ఉండడం చేత భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒళ్ళు విరుచుకుని పొగలల్లా పనిచేసినా అందరి పొట్టలు నిండటానికి కూడా గంజి తప్ప మరేమీ ఉండేది కాదు. ఏ పూటైనా సరే వారికి ఇంత సంకటి తింటే ఆ పూట వారికి విందులా అనిపించేది. ఇంతగా తిండికి నకనకలాడుతూ ఉన్నప్పటికీ కూడా ఆ కాపు దంపతులు ఆకలి అని వచ్చిన వారికి ఎన్నడూ లేదని ఎరగరు. తాము తాగే గంజిలోనే అతిథికి కూడా ఎంతో ప్రేమగా ఇంత పోస్తూ ఉండేవారు. ఒక రోజున వాళ్ళందరూ భోజనానికి కూర్చున్నారు. ఆ సమయంలోనే ఒక బికారివాడు ఆకలితో మలమలలాడిపోతూ ఉన్న కడుపుతో వచ్చాడు. కాపు అతని భార్య కూడా తాము తాగబోతూ ఉన్న గంజిలోనే సగం సగం తీసి ఆ బికారివాడికి పోశారు. కొన ప్రాణంతో ఉన్నట్టు కనిపించిన ఆ బికారి ఆ గంజి తాగి అమృతం తాగిన వాళ్ళలాగా కోలుకున్నాడు. వాడి ముఖానికి ఒక కళ వచ్చింది. వాడు కాపుతో, మీ దంపతుల వంటి పుణ్యాత్ముల్ని నేనెక్కడా చూడలేదు. మీరు రోజు గంజి తయారు చేసుకునే చట్టి పట్టుకురండి, దానిని అక్షయ పాత్రగా మారుస్తాను అన్నాడు. కాపు భార్య తమ చట్టిని తెచ్చి బికారికి ఇచ్చింది. వాడు దాన్ని చేత పట్టుకుని ఏదో మంత్రాలు చదివి దానిపైన మూకుడు వంచి, ఇక మీరు తిండికి వాపోవలసిన అవసరం లేదు, రాజుగారి వంటశాలలో తయారయ్యే ప్రతి వంటకం కూడా ఈ చట్టిలో మీకు దొరుకుతుంది అని చెప్పి ఆ క్షణంలోనే లేచి అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు. కాపు దంపతులు ఈ బికారివాడి మాటల్ని నమ్మలేదు, కానీ ఆ మాటల్ని మాత్రం వాళ్ళు ఒక ఆశీర్వాదంగా భావించారు. అయితే ఆ రాత్రి కాపు భార్య గంజి కాయడానికి చట్టి మీద మూకుడు ఎత్తేసరికి కమ్మని వాసనల్ని ఇల్లంతా వెదజల్లుతూ చట్టి నిండుగా వంటకాలు ఉన్నాయి. అందరూ ఎక్కువెక్కువగా తిన్నప్పటికీ కూడా అవి తరగనే లేదు. అది నిజంగా రాజభోజనమే. అది మొదలు కాపు దంపతులు వాళ్ళ పిల్లలు ఆ చట్టి ధర్మాన తాము రాజభోజనాలు చేయటమే కాక తమ ఇంటికి వచ్చిన అతిథులకు కూడా అదే భోజనం పెడుతూ వచ్చారు. కాపు తన ఇంటికి వచ్చిన అతిథులతో, అయ్యా, నేను పెట్టేది తినండి గాని దాని గురించి నన్ను ఎలాంటి ప్రశ్నలు వేయకండి అని వాళ్ళని వేడుకునేవాడు. అతని ఇంట భోజనం చేసిన వాళ్ళు కూడా ఇతర చోట్లకి వెళ్ళి ఫలానా రైతు పెట్టిన భోజనమే భోజనం, మహారాజులకి తప్ప అటువంటి భోజనం దొరకదు అని చెప్పుకునేవాళ్ళు. కాపు ఇంట ఈ విధంగా జరుగుతూ ఉంటే అవతల రాజుగారి ఇంట వంటకాలు తరిగిపోతూ ఉండటం జరిగింది. ఈ సంగతి మొట్టమొదటిగా రాజుగారి వంటవాడు గమనించాడు. వాడు రాజకుటుంబానికి కావలసిన దానికంటే ఎక్కువగానే వండినప్పటికీ కూడా ఒక్కోసారి వంటకాలు చాలీ చాలకుండా ఉండేవి. ఉదాహరణకి గిన్నె నిండా పాయసం తయారు చేసి మూత పెడితే వడ్డించే సమయానికి గిన్నెలో పాయసం వెలితిగా ఉండేది. ప్రతి పూట ఇదే జరుగుతూ ఉండటం చేత వంటవాడు ఇదేదో దొంగలు చేస్తూ ఉన్న పని అనుకున్నాడు మొదట. అయితే ఆ దొంగ ఎవడో వాడికి తెలియనేలేదు. చివరికి వాడు జరుగుతూ ఉన్న వింతని గురించి రాజుగారికి విన్నవించుకున్నాడు. రాజుగారు మొదట వాడి మాటల్ని నమ్మలేదు. తరువాత ఆయనే స్వయంగా పరీక్షించి వంట పాత్రలలో వంటకాలు తరిగిపోతూ ఉండటం గమనించాడు. రాజు ఈ విషయాన్ని మంత్రితో చెప్పాడు. మంత్రి కూడా స్వయంగా పరీక్షించి వంటకాలు తరిగిపోతూ ఉన్నాయని రూఢీ చేసుకున్నాడు. రాజుగారింటి రహస్యం గుట్టుగా ఉండదు కదా. ప్రతి పూట రాజుగారి ఇంట్లో వంటకాలు ఎవరో ఎత్తుకుపోతున్నారనే వార్త మొత్తానికి ఊరంతా పాకిపోయింది. ఇంకోవైపు నుంచి కాపు ఇంట కూడా రోజు రాజభోజనం చేస్తున్నారనే వార్త ఊరంతా పాకిపోయింది. ఈ రెండు పుకార్లు కలుపుకుని అర్థం చేసుకున్న వారికి రాజుగారింట మాయమయ్యే వంటకాలు ఎలాగో కాపు ఇంటికి చేరుతున్నాయి అనే అనుమానం తలెత్తింది. త్వరలో ఈ అనుమానం కాస్త రాజుగారి దగ్గరికి, మంత్రి దగ్గరికి కూడా వెళ్ళింది. అసంభవం, నేను విచారించాను. ఈ కాపు ఊరి చివర ఒక గుడిసెలో ఉంటూ ఉన్నాడు. చాలా పేదవాడు. కానీ దేవుళ్ళాటి వారిని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఏమైనా వాడు ప్రతి పూట మన దివాణానికి వచ్చి వంటకాలు మాత్రమే దొంగిలించుకుపోతున్నాడు అంటే అది నమ్మడానికి వీలైన విషయం కాదు. అంత రహస్యంగా రాజభవనంలోకి రాగలవాడు ఎంత విలువైన వస్తువునన్నా ఎత్తుకుపోయి దానిని అమ్ముకుని సుఖంగా బ్రతకచ్చు. పూట పూట దొంగతనానికి రావటం అంటే మాటలా అన్నాడు మంత్రి రాజుతో. సరే, అయినా మనం వెళ్ళి ఒక పూట వాడి ఇంట్లో తిండి తిందాం, నిజమేంటో తెలిసిపోతుంది అన్నాడు రాజు. ఇంటికి వచ్చిన అతిథికి వాడు లేదు అని అనడుట అని రాజు మంత్రితో అన్నాడు. సరే, వెళ్ళి చూద్దాం అన్నాడు మంత్రి. రాజు మంత్రి మామూలు దుస్తులు ధరించి పెద్ద పెద్ద తలపాగాల్ని చుట్టి చేతికర్రలు పట్టుకుని ఎవరికీ తెలియకుండా కాలినడకన కాపు ఉండే ఇంటికేసి బయలుదేరారు. బయలుదేరే ముందు వారు రాజుగారి ఇంట్లో ఏమేం కూరలు, వంటకాలు, పాయసాలు అవుతూ ఉన్నాయో వంటవాణ్ణి అడిగి తెలుసుకున్నారు. అక్కడ కాపు ఇంట కాపు కుటుంబం వారంతా భోజనాలకి కూర్చోబోతూ ఉండగా ఇద్దరు ఆజానుబాహులు వచ్చి, అయ్యా, మేం పొరుగురి వాళ్ళం, ఎండపడి వచ్చాం, ఈ పూటకి కాస్త భోజనం పెట్టించగలరా అని అడిగారు. కాపు లేచి వారికి ఎంతో ప్రేమతో ఆహ్వానించి వారికి కూడా ఆకులు వేయించి భార్య చేత వడ్డన చేయిస్తూ, అయ్యలారా, నేను పెట్టినది తిని వెళ్ళండి, దయచేసి నన్నేం ప్రశ్నలు వెయ్యవద్దు అన్నాడు. ఆకులలో వడ్డన అవుతూ ఉండగా అవి రాజుగారి వంటశాలలో చేసిన వంటకాలని మారువేషంలో ఉన్న రాజుకి మంత్రికి కూడా తెలిసిపోయింది. వాళ్ళు భోజనం చేయటానికి వచ్చిన వారు కాదు గనక కాపుతో శ్రీమంతులకు కూడా సాధ్యం కాని ఈ భోజనం నీకెట్లా దొరికింది అని అడిగారు. దయచేసి నన్నేం అడక్కండి అన్నాడు కాపు. చెబితే గాని మేం ముద్ద ఎత్తేదే లేదు అన్నాడు అతిథి.
విధి లేక కాపు జరిగిందంతా చెప్పాడు. రాజుగారికి అంతా వినేసరికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన చివాలున లేచి తన చేతికర్రతో కాపు చెట్టి పగలగొట్టి మంత్రిని వెంటబెట్టుకుని మారుమాట మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాపు భార్య చట్టి పెంకులు తడుపుతూ కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగింది. ఊరుకోవే, మనం ఎప్పుడు రాజభోజనమే చేశామా ఏంటి? ఈ వేళతో మనకి భోజనం సుఖం పూర్తయింది. మన కలో గంజో మనకి ఉండనే ఉంది కదా అని ఆమె భర్త ఆమెను ఓదార్చాడు. కాపు కుటుంబం వాళ్ళ చట్టి పగలగొట్టేసి ఇంటికి తిరిగి వెళ్ళిన రాజుకి మంత్రికి కూడా ఆ పూట భోజనం లేకుండా పోయింది. మహారాజా, వంటకాలు పొయ్యి మీద పాత్రలలో ఉండగానే మాయమైపోతూ ఉన్నాయి. కావలిస్తే పాత్రలు చూడండి, బయట అంతా మసి, లోపల తోమినట్టు ఎలా ఉన్నాయో. ఒక్కొక్క పాత్ర 6 సార్లు కూరలతో నుంచి పొయ్యి మీద పెట్టాను, క్షణంలో ఖాళీ అయిపోతూ ఉన్నాయి అన్నాడు వంటవాడు. రాజు కాపు ఇంట భోజనం చేసి వచ్చిన వాడైనా కాడు. మంత్రి తన ఇంటి నుంచి రాజకుటుంబానికి భోజనం పంపాడు. కానీ రాజుగారి ఇల్లు చేరేసరికి ఆ వంటకాలు కూడా మాయమైపోయాయి. తాను చేసిన అన్యాయం కట్టిగుడుపుతూ ఉందని రాజుకి తెలిసి వచ్చింది. ఆయన మంత్రితో సహా కాపు ఇంటికి వెళ్ళి కాపు కాళ్లపై పడి, నేను కోపావేశంతో చేసిన దుర్మార్గాన్ని క్షమించాలి. మీ చట్టి పగలగొట్టినందుకు గాను పరిహారంగా పెద్ద మాన్యం ఇస్తాను. ఇక నుంచి మా వంటశాలే మీ వంటశాల. రోజు మా ఇంట చేసే వంటకాలలో సగం మీ ఇంటికి పంపుతాను. నన్ను నా కుటుంబాన్ని తిండికి మార్చి చంపితే మీకేం లాభం అని ప్రాధేయపడ్డాడు. కాపు ఆ మాటలకు కంగారుపడి, అయ్యా, నేను మిమ్మల్ని ఏం చెయ్యలేదు అన్నాడు. చట్టి పగిలిందని నా భార్య ఏడుస్తూ ఉంటే గంజి తాగి బ్రతుకుదాను లేవే అని చెప్పాను అంతే. మీకు అన్యాయం జరిగితే అది నా వల్ల జరగలేదు. మిమ్మల్ని క్షమిస్తే నాకు చట్టి ఇచ్చిన మహానుభావుడే క్షమించాలి అన్నాడు ఆ కాపు. తన వంటకాలలో సగం కాపుకిస్తానన్నాక రాజుగారి వంటశాలలో చేసిన వంటకాలు చేసినవి చేసినట్టుగానే ఉన్నాయి. కాపు రాజుగారిచ్చిన మాన్యంతో పాటు సుఖంగా జీవిస్తున్నప్పటికీ వారికి రాజభోజనం పూట పూట వస్తూనే ఉండేది. ఆ విధంగా ఆ కుటుంబానికి 3 తరాల పాటు జరిగిపోయింది.
అందుకనే పెద్దలు చెప్తూ ఉంటారు, ఆకలి కొన్న వారి నోటి ముందు కూడు పడదొయ్యకూడదు అని. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. ఈ కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ రోజుకి కథ కంచికి, మనం ఇంటికి. మనం తిరిగి మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.